Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము మొదటి వచనం. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. నలిగిన హృదయము గలవారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకు దేవుని యెహోవా ఆత్మ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దేవాలయంలోనికి వెళ్ళి చదివిన వాక్య భాగం ఇది. ఆయన చదివిన ఈ వాక్య భాగంలో ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చి ఉన్నారో విషయాన్ని చాలా స్పష్టంగా అక్కడ మనకు తెలియజేస్తూ ఉంది. ప్రభువగు యెహోవా ఆత్మ ఆయన మీదకి దిగిరావడం, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద తిరుగుతున్న దినాలలో ఆయనను వెంబడించిన వారందరూ కూడా సామాన్య ప్రజలు వేల సంఖ్యలో ఆయనను వెంబడిస్తూ వచ్చారు. వేల కొలది ప్రజలు, పెద్ద పెద్దవారు ఉన్నారు, గొప్ప గొప్పవారు, శాస్త్రులు, పరిసయ్యులు, ఇలాంటి పెద్ద పెద్ద వారందరూ కూడా యేసులో ఏ తప్పు పట్టుకుందామా అని కనిపెడుతూ వచ్చేవారు. ఎప్పటికప్పుడు తప్పు పట్టడానికి ఓ అనేక విధాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉండేవారు. అందుకే యేసయ్య దీనులకు సువర్తమానము ప్రకటించడానికి ఈ లోకానికి పంపబడ్డారు. రెండోదిగా, ఎవరు నలిగిన హృదయాలతో ఉండి ఉన్నారు, కొన్ని సమస్యలతో, కుటుంబంలో సరైన సమాధానం లేక, ఆర్థికమైన ఇబ్బందులతో నలిగిపోతూ, మరొక అంటే ఏ విధమైన మరి ఆధారం లేక, సరై సరైన పరిస్థితులు లేక నలుగుతూ ఉన్న ప్రతి ఒక్కరి కొరకును యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఎందుకు అంటే ఆ నలిగిన హృదయాలను దృఢపరచడానికి. ఎందుకు వచ్చింది జీవితం? ఎందుకు ఈ రోగంతో బాధపడాలా? ఎందుకు ఇలా నలిగిపోవాలి? ఎందుకు ఇదంతాను అన్న జీవితం ఎందుకు అని అనేక విధాలుగా నలిగిపోతూ అనేక సమస్యలలో సతమతమైపోతున్న ప్రజలను దృఢపరచడానికి, బలపరచడానికి యేసుక్రీస్తు ప్రభు వారి మీద దేవుని యొక్క ఆత్మ అభిషేకము ఆయన మీద దిగి వచ్చింది. మూడవదిగా, చెరలోనున్న వారికి విడుదల. ఎవరు ఏ విధమైన బందీలుగా ఉండి ఉన్నారో, బంధకాలలో ఉండి ఉన్నారో, కొంతమంది మామూలుగా జైల్లో వారు తప్పు చేసి బందీలుగా ఉంటూ ఉన్నారు. మరి కొంతమంది ఒక దురలవాట్లకు లోనయ్యి బందీలైపోతూ ఉన్నారు. కొంతమంది కొన్ని కొన్ని పరిస్థితులలో నుంచి బయటకు రాలేకపోతూ ఉన్నారు. కొంతమంది జిగటగల దొంగ ఊబి లాంటి పరిస్థితుల్లోనికి దిగిపోయి ఉన్నారు. సో ఇలాగా ఎవరెవరు ఏ బంధకాలలో ఉండి ఉన్నారో, కొంతమంది సెల్ ఫోన్ బంధకాలు, కొంతమంది త్రాగుడి బంధకాలు, కొంతమందికి పరస్త్రీ పరపురుషుల యొక్క వ్యామోహం అనే బంధకాలు, కొంతమందికి డబ్బు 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 అనే బంధకాలు. సో ఇలాగ రకరకాల బంధకాలలో బంధింపబడిన వారిని విడిపించుటకు యేసుక్రీస్తు ప్రభు వారి మీద యెహోవా ఆత్మ దిగి వచ్చి ఉన్నది. సో అందుచేతనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉంటున్న దినాలలో దీనులందరికీ సువార్తను ప్రకటిస్తూ వచ్చారు. నలిగిన హృదయాలను బలపరుస్తూ వచ్చి ఉన్నారు. చెరలోనున్న వారికి విడుదల ఇచ్చి ఉన్నారు. ఈ రోజున ఆయన బిడలగా, ఆయనను అంగీకరించిన వారిగా దేవుడు తన ఆత్మను మన మీద ఉంచుతూ ఉన్నారు. మనము కూడా దీనులకు సువార్త ప్రకటించడానికి, నలిగిన హృదయాలను దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదల ప్రకటించుటకును దేవుడు తన ఆత్మతో మనలను అభిషేకించి ఉన్నారు. ఏ విషయాలలో మనం ఇంకా ఆ దేవుడు మనల్ని రక్షించుకున్నారు అంటే మనకు మనం రక్షించబడ్డం కొరకు కాదు, రక్షణ లేని ప్రజలకు సువార్తను అందించుటకే, నలిగిపోయిన హృదయాలను దృఢపరచుటకే. చెరలో ఎవరు ఏ బంధకాలలో ఉండి ఉన్నారు, మన యొక్క కుటుంబాలలో, మన ఇంటి ప్రక్క, మన వీధులలో, మన బంధువులలో ఎవరు ఇంకా బంధకాలలో ఉన్నారో అట్టి బంధకాలలో ఉన్న ప్రజలను విడిపించుటకు తండ్రిన దేవుడు తన ఆత్మను మన మీద కూడా ఉంచి ఉన్నారు. మనకు కూడా కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఆయనకు అప్పగించిన పనిని ఆయన ముగించి ఉన్నారు. అలాగే మనకు అప్పగింపబడిన పనిని కూడా మనము ముగించవలసిన వారమై ఉన్నాం. మనకి దేవుడు అనుగ్రహించిన భాగ్యాన్ని బాధ్యతగా, భారంతో అనేక మందిని ప్రభు వైపు త్రిప్పడానికి భారంతో మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుడు తన కార్యాలను మన పట్ల ఆయన జరిగిస్తూ ఉంటాడు. సో అంచేత ఆయన కొరకు మనం యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి ఏ విధంగా అయితే నమ్మకంగా ఉండి ఉన్నారో మన జీవితాల్లో కూడా మనకు అప్పగింపబడిన బాధ్యతను నమ్మకంగా మనం ముగించినట్లు ఆయన కృప మనకు తోడయుండును గాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయంలో నాయన నీ యొక్క అభిషేకమును మా మీద మీరు ఉంచుచున్నందుకు మీకు స్తోత్రాలు నాయన. దీనులకు సువార్తను ప్రకటించడానికి, నలిగిన హృదయాలను దృఢపరచుటకు నాయన నాయన చెరలో ఉన్న వారిని విడిపించుటకును నీ కృపను తోడుగా మాకు ఇచ్చి ఉన్నారు తండ్రి. మా చేతికి అప్పగింపబడిన పని మేము నమ్మకంగా, యథార్థంగా, బాధ్యతగా మేము చేయుటకు నీ కృపతో మమ్మల్ని నింపినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నీకే వందనాలు నాయన. నా ప్రియ ప్రభువా, నా ప్రియ తండ్రి నాయన, ఎవరు ఇంకా చెరలో ఉండి ఉన్నారో వారికి విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఎవరు నలిగిన హృదయాలలో ఉన్నారో నజరేయుడైన యేసు నామములో వారు దృఢపరచబడుదురుగాక, బలపరచబడుదురుగాక నాయన. ఎవరు దీనత్వంతో తమను తాము తగ్గించుకుని ఉంటూ ఉన్నారో అటువంటి బిడ్డలందరికీ కూడా నీ రక్షణ కార్యం వారిలో మీరు జరిగిస్తూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైండును గాక. ఇది ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షాలోమ్.